ఓ అమ్మ, ఒర్రే రే రే, వేయండి వేయండి వేయండి, పడుపు పడతా పడతా ఇప్పుడు వేయండి.
Hi friends, welcome back to Sekhar Fishing vlogs. రీసెంట్గా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేసి అడుగుతున్నారు, అన్న చాలా రోజుల నుంచి వీడియోస్ రావట్లేదు, ఏమైందన్నా ఫిషింగ్ వెళ్ళట్లేదా అని. అలా ఏం లేదు ఫ్రెండ్స్, చాలాసార్లు ఫిషింగ్ అయితే వచ్చాను కానీ ఫిషింగ్ అయితే అవ్వట్లేదు. ఇంతకు ముందు అయితే అలా కాదు ఫ్రెండ్స్, కనీసం ఫిషింగ్కి వచ్చామంటే ఐదు కేజీలు చేపలన్నా పడేవి. ఇప్పుడైతే అలా లేదు ఫ్రెండ్స్, వెదర్ కండిషన్ వలన లేక వాటర్ కండిషన్ వలన లేక ఫిష్ యాక్టివిటీ లేదా అన్నది అర్థం కావట్లేదు. అందుకే రోజులానే ఈ రోజు కూడా ఫిషింగ్కి వచ్చాను, ఏమన్నా చేపలు పడతాయో చూద్దామని. చాలాసేపు కాస్టింగ్ చేశాను కానీ ఒక్క చేప కూడా పడలేదు, ఒక్క స్ట్రైక్ కూడా రాలేదు ఫ్రెండ్స్. సడన్ గా చూసి పెద్ద చేప ఏదో వచ్చింది అనుకున్నాను, కానీ అది చేప కాదు, డాల్ఫిన్స్ అయితే మనకి చాలా దగ్గరగా వచ్చాయి. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
నిన్న Sea fishing వచ్చారా? బాగాలేదన్న ప్రస్తుతానికి సీజన్.
అదే వచ్చిన రిజల్ట్ అంట లేదు.
సడన్ గా సడన్ సర్ప్రైజ్, వీడియోలో కూడా చెప్పలేదు ఏమని.
ఏ ఎవరు అనుకుంటా కారు వేసుకుని వచ్చినట్టేనా?
అనుకోకుండా మన మనల్ని రమ్మనేసరికి బయలుదేరినాం.
ఇప్పుడు సీజన్ అంతగా బాగాలేదన్న, ఇంతకుముందు అయితే బాగుండేది.
ఆ,
మీరు ఇప్పుడు ఏం జోన్ వస్తారు? ఏమన్నా పట్టిరా ఇప్పుడు?
నేనా అటు సైడ్ నుంచి వస్తున్నాను లేదన్న.
పల్ ఏం పల్లె.
ఇంతకుముందు కాడుండే అక్కడ ఉన్నారు మీరు. Okay okay.
నాకు ఛానల్ ఉందన్న, Sekhar fishing vlogs అని. ఇక్కడ చాలా వీడియోలు చేశాను నేను.
ఓకే ఓకే. పట్టిన వీడియోలు ఉన్నాయా దాంట్లో?
ఉన్నాయి ఉన్నాయి.
పెద్ద సైజు ఉన్నాయా?
ఆరు కేజీలు పునకప్పు ఒకటి పట్టాను. మేము వచ్చామంటే జీటీలు కనీసం ఒక పది కేజీలు అన్నీ కలిపి, అంటే ఒక పావు కేజీ పావు కేజీ అంటే రోజుకు పది కేజీలు పడి.
ఆహాహా, ఓకే.
ఓహోహో.
అమ్మ అమ్మ.
ఇప్పుడు సీజన్ అంతగా బాగాలేదు, వాటర్ కండిషన్ కూడా బాగాలేదు.
ఆ,
మీకు తెలుస్తుందా అంటే ఏ టైంలో పడతాయి ఏందని చెప్పి?
పోటు చూసుకుని వస్తాం, పోటు టైంలో పడతాయి ఎక్కువ.
ఓకే ఓకే.
ఇప్పుడు వస్తే ఇప్పుడే పోటు ఉంటుంది, ఇప్పుడు అలా ఏమి.
ఇప్పుడు ఉంటుందా?
కానీ ఉంటుంది, కానీ ఇప్పుడు పోటు ఎక్కుతుంది, అంటే వాటర్ ఎక్కుతుంది ఇంకా ఓ పది దాకా ఎక్కి ఎక్కిద్ది, మళ్ళీ పది గంటల నుంచి మళ్ళీ తగ్గిపోద్ది.
Okay okay.
ఆ టైంలో కొద్దిగా ఫిష్ దగ్గరికి వస్తాయి అన్నమాట. కానీ ఇప్పుడు వాటర్ కండిషన్ అది బాగాలేదు కదా, అంతగా అవ్వట్లేదు.
ఆహాహా.
ఇప్పుడు ఇప్పుడు నుంచి కదా నా దగ్గర దగ్గర మూడు నెలలని బట్టి నుంచి అవ్వట్లేదు. నేను చేప పట్టే మూడు నెలలు అయింది.
ఓకే ఓకే.
ఏం రావడానికి
చెప్తాం అన్న పడే టైంలో మరి నెంబర్.
చెప్తానండి. అంటే మనకి డిసెంబర్ అయిపోయిన డిసెంబర్ అయిపోయిందా ఎండింగ్ నుంచి కొద్దిగా స్టార్ట్ అవ్వచ్చు.
ఓకే ఓకే
సమ్మర్లో కొద్దిగా బాగుంటుంది ఇంకా.
ఇక్కడ ఎలాగో చేపలు పడేటట్లు లేవని గణేష్ అన్న మేము బోటు మీద బొయ్యల దగ్గరికి వెళ్ళి ఫిషింగ్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము. మనకు సముద్రంలో తినడానికి ఏమి ఉండదని బోట్లో వంట చేసుకుని తిందామని వంటకు కావాల్సిన సామాను అంతా తీసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
లేట్ చేయకుదా.
అంతే, ఒక అడుగుతో దిగండి అంతే.
ఇది ఇది సేఫ్టీ జోన్, ఇబ్బంది లేకుండా కూర్చోవడానికి ఇది బెటరా?
బెటర్ అన్న.
ఇదైతే ఓపెన్ చేయంగా.
ఇందా చూడలేదా? ఇందా చూడలేదా?
ఎక్కడుందా? ఇంత ముందు చూసినాం, అక్కడ ఉన్నాయి.
అవతల ఉంటాయి, అదే అక్కడ అక్కడ ఉంటాయి.
అప్పుడు చూసినా అట్టకేం చూసినా ఇక్కడనే వస్తుండే.
ఒక ఆరు ఉంటాయి రోజు ఇక్కడ ఉంటాయి, రోజు ఇక్కడ ఇక్కడ ఉంటాయి.
వాటర్ తీసుకోవాలి వైట్ దగ్గర.
మీమ్సా?
కాదు, మీమ్స్.
కిమ్స్ కిమ్స్ కిమ్స్. మీమ్స్.
బొయ్యలు
చేపలు ఏడు ఉంటే ఆడ.
చేపలు ఎక్కడ ఉంటాయి అక్కడ.
పెద్ద చేపలు నన్ను ఎత్తుకొని వెళ్ళిపోవాలా చేప అట్లా.
మొత్తం అందరికీనా?
ఓ అమ్మ ఒర్రే రే రే చేయండి వేయండి వేయండి, పడుపు పడతా పడతా ఇప్పుడు వేయండి.
పడ్డది పడ్డది.
పార్లయ్యే పార్ల గురు.
కార్లో అన్నీ క్లియర్ కనపడుతుంది కదా.
చేపలు ఉన్నాయి
కిందకి కిందకి లాక్కున్నాను
ఇవన్నీ. అదిగో లాగలేదురా, నాకు తెలిసి కింద పోయింది, ఎన్ని పోయిందో తెలియదు.
ఆ గ్రీన్ కలర్ లో స్తంభం లాగా ఉంది, దాన్నే బొయ్య అంటారు ఫ్రెండ్స్. దాని చుట్టూరు చిప్ప అయితే పడుతుంది. దాన్ని తినడం కోసం చేపలన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడైతే ఒక అన్నకి చేపలాగి బొయ్య కింద అయితే చిక్కు పెట్టేసింది. దాన్ని తీద్దామని చెప్పి మా వాళ్ళు ట్రై చేస్తున్నారు.
దేని
ఆడ చిన్న చిన్న చేపలు కొడుతున్నాయి.
ఓయ్ అవన్నీ లాంగ్ బాబు.
ఇది అన్ని పిల్లలు
అన్నో స్టార్ట్ చేయండి అన్ను.
మేము వచ్చేప్పటికి త్రీ అవర్స్ అయితే అయింది ఫ్రెండ్స్. కానీ ఎవరం కూడా ఎక్కువసేపు ఉండలేకపోతున్నాము. బోటు కూడా అటు ఇటు ఊగుతూ ఉంది, అందరికీ కళ్ళు తిరుగుతున్నట్టు లోపల ఏదోలాగా ఉంది. మేమైతే ఎంత త్వరగా వెళ్ళిపోదామా అనిపిస్తుంది మాకైతే.
ఎక్కడ తిప్పు ఏ వద్దు వెనక మానిచ్చాను బాబు. లోపల నీకు తెలుస్తలేదు లోపల గజిబిజిగా అందరు పోదాం.
పోయే లోపల ఒక చేప కొట్టు, అందరు కొడతా అంటారు. కొట్టలేదనుకో రిటర్న్.
ఇది పోతుంటే ఏమైతలేదు, ఆగుతే తిప్పుతుంది.
కొత్త కదా, గాలంటే అసలు బోట్ ఎలా ఊగుతుంది?
గాలి ఉంటేనా?
అదే గాలి ఉందనుకో బోట్ ఎలా ఉండదు, జారుతుంది అలా.
హార్బర్ని చూడగానే అందరూ ఒకసారిగా ఊపిరి అయితే పీల్చుకున్నాము. అందరము చాలా కష్టపడ్డాము. గణేష్ అన్న వాళ్ళు అయితే చాలా దూరం నుంచి ఉప్పాడ Sea fishing చేద్దామని చెప్పి వచ్చారు. కానీ ఒక్క చేప కూడా పడలేదు. నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ చేపలు పడినప్పుడు అన్న వాళ్ళని రమ్మని చెప్పి అన్నతో వీడియో అయితే చేద్దాం. మన ఛానల్లో చేపలు పట్టిన వీడియోస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. అయితే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో అయితే ఉంచుకోండి. Okay, bye friends.
పదరా గబ్బు చూస్తాను కూర నడిచి వెళ్ళరా.